Welcome to CTV news. నా పేరు సుమలత. పాయకరావుపేట మండలంలో ఎమ్మెల్యే వంగలపూడి అనితకు 12,000 మెజారిటీ రావడం పట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ అంచనాలకు మించి విజయాన్ని సాధించడంతో కూటమి నేతలు ఆనందం వ్యక్తం చేశారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో పార్టీ మండల అధ్యక్షుడు పెద్దిరెడ్డి చిట్టిబాబు అధ్యక్షతన కూటమి నేతల సమావేశం జరిగింది. మండల వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ సాధించిన మెజారిటీ పట్ల హర్షం వ్యక్తం చేస్తున్న నాయకులు ప్రసంగించారు. ఈ సందర్భంగా చిట్టిబాబు, జనసేన పార్టీ నాయకులు తోట నగేష్, బీజేపీ పాకలపట్టి రవిరాజు మాట్లాడుతూ పాయకరావుపేట పట్టణంతో పాటుగా మండల గ్రామాలతో కలిపి తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కన్నా 12,000 మెజారిటీ వచ్చిందని తెలుపుతూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
గతంలో మొన్న జరిగిన ఎన్నికల్లో కూటమి అభ్యర్థులైన అనిత గారికి, అలాగే ఎంపీ గారైన సీఎం రమేష్ గారికి అత్యధిక మెజార్టీ గెలిపించడానికి కృషి చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా కృతజ్ఞత అభివందనలు తెలియజేసుకుంటూ, ఎంతో కష్టపడి ప్రతి గ్రామంలోని, గ్రామ స్థాయిలోని, వార్డు స్థాయిలోని కూడా అందరూ కష్టపడి అత్యధిక మెజార్టీకి తీసుకురావడానికి అందరూ కూడా కృషి చేసి వారి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇదే స్ఫూర్తితో రేపు రాబోయే రోజుల్లో అనిత గారు, సీఎం రమేష్ గారి నాయకత్వంలో మన పెద్దలు నగేష్ గారు కానీ, బుజ్జి గారు కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి మాట్లాడి మన పాయకరావుపేట మండలాన్ని అలాగే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ప్రణాళిక రచించి ముందుకు తీసుకెళ్తామని చెప్పి అందరూ కలిసికట్టు పనిచేస్తాం అని చెప్పి తెలియపరుస్తున్నాం. ఏదైతే సైకో పరిపాలన పోవాలి, సైకిల్ పరిపాలన రావాలని ప్రజలందరూ ఆకాంక్షించారో వారి ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసి రేపు రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వాన్ని, మంచి పరిపాలన అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ఈ ఇద్దరు భారీ విజయానికి సహకరించిన జనసేన, బీజేపీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే పాయకరావుపేట ప్రజలకు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పేటలో మండల పార్టీ అధ్యక్షుడు పెద్దిరెడ్డి చిట్టిబాబు గారి అధ్యక్షతన ఈరోజు విజయోత్సవ సమావేశం ఏర్పాటు చేసుకుని కేక్ కటింగ్ అది పెట్టడం జరిగింది. మన శాసనసభ్యులుగా వంగలపూడి అనిత గారిని మళ్ళా రెండోసారి గెలిపించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా పార్లమెంటు సభ్యులుగా బీజేపీ అభ్యర్థి అయినటువంటి సీఎం రమేష్ గారిని గెలిపించుకోవడం జరిగింది. ఈ ఎన్డీఏ కూటమికి ఆక్సిజన్ వంటి ఎవరంటే పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ అని ఈ సందర్భంలో మనందరికీ కూడా చెప్పక్కర్లేదు. అయితే భారతదేశ చరిత్రలో స్వరాజ్యం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలోనూ కూడా ఈ విధంగా స్వీప్ చేసింది లేదు. ఇది నాయకులు మనందరం కృషి చేసాం, కానీ మన అందరం కూడా చెప్పాల్సిందంటే ప్రజలు తీర్పు ఇది. ఏంటంటే రౌడీయిజం, గూండాయిజం చేసి పరిపాలన చేసేసి ప్రజలందరికీ కూడా మాంసముక్కలు పరిచేద్దామంటే ప్రజలకి అభివృద్ధి కావాలి, రౌడీజాన్ని గూండాయిజాన్ని తరిమి కొడతామని ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారా తెలియజేశారు. ఇది భారతదేశంలో ఉన్న అన్ని నాయకులకి కూడా ఇది హెచ్చరిక అని ఈ సందర్భంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మన సీఎం రమేష్ గారు మరి ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఏదైతే హామీ ఇచ్చారో మన అనకాపల్లి జిల్లాలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీలో రైతాంగానికి ఎంతో ఇబ్బంది పడుతున్నారు, అది రీఓపెన్ అవుతాయని మనం తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా షుగర్ ఫ్యాక్టరీల మీద ప్రత్యేక దృష్టి పెట్టడం. అదేవిధంగా మన నియోజకవర్గంలో 2 షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి కాబట్టి తాండవ, కొప్పాక షుగర్ ఫ్యాక్టరీలు రెండు కూడా మరి ఇక్కడ వంగలపూడి అనిత గారు కృషి చేస్తారని ఓపెన్ చేయడానికి అది తద్వారా మనం ఈ ప్రాంత అభివృద్ధికి ఇండస్ట్రీలుగా అభివృద్ధి చేయడానికి, ఇరిగేషన్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా అభివృద్ధి చేయడానికి అందరూ కూడా కృషి చేస్తాం. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమికి ఆక్సిజన్ లాగా ఏ విధంగా మన పవన్ కళ్యాణ్ గారు పనిచేశారో అలాగే అనకాపల్లి పార్లమెంటు ఆక్సిజన్ ఎవరంటే అసెంబ్లీ అభ్యర్థులందరికీ కూడా ఆక్సిజన్గా పనిచేసిన వ్యక్తి సీఎం రమేష్ గారి నాయకత్వంలో, అలాగే వంగలపూడి అనిత గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గం, ఈ జిల్లా అభివృద్ధి పదంలోకి ముందుకెళ్తుందని ఈ సందర్భంలో తెలియజేస్తూ మరి ఈ విజయోత్సవ ర్యాలీ మళ్ళీ అనిత గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వస్తారు కాబట్టి తర్వాత ఏర్పాటు చేసుకుందాం. అందరికీ కూడా కార్యకర్తలందరికీ కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా చేతులెత్తి మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పిలుపునిచ్చారో, జగన్ నిన్ను అధఃపాతాళానికి తొక్కేస్తానన్నారో అదే అధఃపాతాళానికి తొక్కే విధంగా కృషి చేసినటువంటి పెద్దన్న పాత్ర వహించిన తెలుగుదేశం కార్యకర్తలకి, అలాగే జనసేన కార్యకర్తలకి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి అందరికీ కృతజ్ఞతాపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అఖండమైన మెజార్టీని ఎవరు ఎక్కడా ఊహించకుండా దేశంలోనే ఎవరి పవన్ కళ్యాణ్, ఎక్కడిది తెలుగుదేశం అనే విధంగా అందరూ ఆసక్తిగా ఎదురు చూసుకునే విధంగా అఖండమైన మెజార్టీ ఇచ్చినటువంటి తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, ఓటర్ మహాశయులందరికీ, అలాగే జనసేన నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలందరికీ మనం పదే పదే హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇంతటి ఘన విజయం దేశంలో ఎక్కడా జరగలేదు. 100%, 100కి 100% విజయం సాధించడం అన్నది స్వతంత్రం వచ్చాక ఇక్కడే జరిగింది. అది ఒక్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్న జనసేన పార్టీ మాత్రమే అలాంటి విజయం సాధించింది. మీ జనసేన కార్యకర్తలందరికీ మరొక్కసారి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. డబుల్ ఇంజిన్ సర్కార్ ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ అంతా అభివృద్ధి జరుగుతుంది. అందులో భాగంగా పాయకరావుపేట నియోజకవర్గం అలాగే అనకాపల్లి జిల్లా మరింత అభివృద్ధి చెందుతుందని, దానికి అందరూ సహకరిస్తారని, అందరూ అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఎన్డీఏ కూటమిలో మన వంగలపూడి అనిత గారికి అత్యంత మెజార్టీ ఇచ్చి ప్రజలు గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి అనుకోని మెజార్టీ, అంటే గెలుపు అయితే ఖాయం, కానీ మెజారిటీ లక్షల్లో ఊహించారు. అక్కడ ఊహించిన ప్రజలు ఎలా అయితే ఊహించారో అలాగే ఆయన మెజారిటీ సాధించారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఒక విషయం తెలుసుకోవాలి మనం. కుటుంబ విలువలు ఎలా ఉంటాయి, కుటుంబాన్ని ఉండడం వల్ల ఎలా ఉంటుంది, కుటుంబాన్ని దూరం చేసుకుంటే ఎలా ఉంటుందని కూడా ఆయన స్పష్టంగా తెలియజేశారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన సీఎం రమేష్ గారికి, అలాగే మన అనిత గారికి, మెయిన్ అనిత గారికి, ఎందుకంటే పూర్వం ఆవిడ ఉన్నప్పుడు పరిపాలించినప్పుడు ఎలా అయితే ఉందో ఇప్పుడు మళ్ళీ కొత్తదనం వచ్చిందండి. ఈ 5 సంవత్సరాలు నన్ను అంతా వెలిసిపోయి పాయకరావుపేట అంతా నిర్జీవంగా అయిపోయింది. మళ్ళీ ఆవిడకి ఇలా పదవి రావడం, ఈ పాయకరావుపేట కలకలాడటం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. చెప్పలేము, మా ఆనందానికి అయితే అంతే లేదు. ప్రజలందరూ స్వచ్ఛంగా తీర్పునిచ్చారు. ప్రజలకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కూటమికి పాయకరావుపేట నియోజకవర్గం ప్రజలందరూ ఎన్డీఏ కూటమి తరఫున నిలబడిన మన వంగలపూడి అనిత గారికి భారీ మెజార్టీతో ఇంత భారీ సక్సెస్ ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదంతా నాయకులు గెలిపే కాదు, మెయిన్ ప్రజలు గెలుపిది. ఇది ప్రజలు స్వచ్ఛందంగా ఆర్టిఫుల్ గా వచ్చి ఆవిడకి స్వచ్ఛందంగా ఈ ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించిన పేరు పేరున ప్రతి ఒక్కరికి, టీడీపీ తమ్ముళ్ళకి, సోదరుమణులకి, అలాగే జనసేన వీర మహిళలకి, అలాగే బీజేపీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. అలాగే మా పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిచి ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం అసెంబ్లీలో అడుగు పెడుతున్నందుకు ఆయనకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
ఈ రోజు ఇంత సంబరాల కారణం ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన వంగలపూడి అనిత గారు మంచి మెజార్టీతో, ఇంత ముందు ఎప్పుడూ లేదు పాయకరావుపేట ఇంత మెజార్టీ, ఇదే ఫస్ట్ చరిత్ర తిరగ రాసింది పాయకరావుపేట. అందరూ గెలిపించినందుకు ప్రజలందరికీ కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళలకు, ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇంత మెజార్టీ ఇచ్చిన ప్రజలకు, ముఖ్యంగా ప్రజలు స్వతంత్రంగా వచ్చి ఓటేసి ఇంత మెజార్టీ ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.